మూగజీవాలపై కూడా రాజకీయం చేస్తూ అబద్ధాలు చెప్పడం తగదని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం శుక్రవారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మండిపడ్డారు.
నోటికి ఎలా వస్తే అలాగా అబద్ధాల కోరు కరుణాకర్ రెడ్డి. అబద్ధాలు చెప్పే దాంట్లో మొట్టమొదటి వ్యక్తి. వందల పైగా ఆవులు చనిపోయినాయి. నేను అడుగుతున్నా, మీ హయాంలో ఆవులు చనిపోలేదా? మీరు చెప్పింది ఏదైనా వాస్తవం ఉంటే రండి, చర్చకు సిద్ధం. లేకపోతే మీరు రాజకీయ సన్యాసం తీసుకుంటారా? మేము ఇవన్నీ చెప్పింది తప్ప. ఎందుకు మీరు హరినాథ్ రెడ్డిని వెనకేసుకొస్తున్నారు? ఎందుకు దర్శిని ఇంటర్నేషనల్ సంస్థను మీరు వెనకేసుకొస్తున్నారు? దానివల్ల మీరు లాభపడట్లేదా? మూగజీవుల పైన కూడా రాజకీయం చేస్తున్నారండి. మూగజీవులను కూడా వదలరా? మనుషులను వదలలేరు, డాక్టర్ని వదలలేదు, దళితులను వదలలేదు, మహిళలను వదలలేదు. ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మూగజీవుల పైన కూడా రాజకీయం చేయడం మొదలు పెడుతున్నారు. మూగజీవుల పైన ప్రేమ ఉన్నట్టు, మూగజీవుల పైన వీళ్ళు ఉన్నప్పుడు ఏదో ఉద్ధరిస్తున్నట్టు. కనీసం వీళ్ళు 5 సంవత్సరాలు ఉన్నారే, గోశాలలో పనిచేసే స్టాఫ్కి న్యాయం చేశారా? కనీసం Tirupati ప్రజలను ఏమాత్రం భయభ్రాంతులు చేశారో అందరికీ తెలిసిన విషయమే. కరుణాకర్ రెడ్డి గారు, దయచేసి మీరు ఆ భగవంతుడి దగ్గరన్నా న్యాయంగా ఉండండి. ఆ భగవంతుడినన్నా మీకు మంచి చేసేటట్టుగా న్యాయంగా ప్రవర్తించండి. అబద్ధాలు మాని సక్రమమైన పద్ధతిలో మీరు నడుచుకోవాలని హితవు పలుకుతూ ఇంకొక విషయం చెప్తున్నాను. దేవుడు జోలికి పోయిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు ఇంతవరకు బాగుపడిన చరిత్ర లేదు. మీరు పదే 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 దేవుడి జోలికి వస్తూ దేవుణ్ణి వీధిలోకి తీసుకొస్తున్నారు. అలాంటి పని మానుకోవాలని తెలుగుదేశం పార్టీగా ఆయన హెచ్చరిస్తూ, న్యూమోనియాతో చనిపోయిన ఆవులు, డెలివరీ టైంలో చనిపోయిన ఆవుల్ని అవన్నింటినీ కూడా తీసుకొచ్చి ఆవులు చనిపోతున్నాయి అని మీరు పలికే అబద్ధపు మాటల్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే అనిమల్స్కి మామూలుగానే జబ్బులు రావడం సహజం, దాంట్లో కౌంట్ కూడా ఉంటుంది. మీరు పనిచేస్తున్నప్పుడు 1500 నుంచి 1600 ఆవులే ఉన్నాయి. ఇప్పుడు 2800 పైచులకు ఆవులు ఉన్నాయి. అది కూడా ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు వచ్చిన జబ్బులతో చనిపోయిన ఆవులు మీరు చెప్పినట్టు వందలు ఏమీ లేవాడా? చాలా తక్కువ సంఖ్యలో సంవత్సరానికి 30 నుంచి 40 ఆవులు చనిపోయినాయి. మీ హయాంలో 90 నుంచి 100 కూడా చనిపోయిన ఆవులు ఉన్నాయని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం ఆయనకి.